అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Welcome to Journey with Jesus. ప్రియులారా, పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణము మరి మనందరికీ కూడా అది చాలా ఇబ్బంది పెట్టినటువంటి అంశము. గత కొన్ని రోజులుగా మరి క్రైస్తవులందరూ కూడా దీనికి సంబంధించిన అప్డేట్స్ గురించే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీనిని హత్య అని నమ్మిన వారు చాలా మంది ఉన్నారు. అలాగే యాక్సిడెంట్ అని అభిప్రాయపరిచే వారు కూడా కొంతమంది మనకి డైలీ తారసపడుతూనే ఉన్నారు. అయితే క్రైస్తవులుగా ఇక్కడ మనకున్న ఇబ్బంది ఏమిటంటే, అది హత్య, హత్య కాదా, ఆయన ఎలా చనిపోయారు అనేది పోలీసు వారు దర్యాప్తు చేస్తారు, వారు తేలుస్తారు. అందులో మనకు పెద్దగా ప్రాబ్లమ్స్ లేవు. కానీ ఎక్కడైతే పగడాల ప్రవీణ్ కుమార్ గారిని మరి త్రాగుబోతుగా మరి చిత్రీకరిస్తూ ఉన్నారు అన్న విషయమే మన క్రైస్తవ లోకానికి ఆయన మరణానికంటే కూడా ఎక్కువ బాధను కలిగించింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ప్రియులారా, ఇప్పుడైతే గౌరవనీయులు పోలీసు వారు ఎస్పీ నరసింహ కిషోర్ గారు, అలాగే గౌరవనీయులు ఐజీ గారు పోస్ట్ మార్టం రిపోర్ట్తో అయితే వారు రావటం జరిగింది. మరి ఆ డీటెయిల్స్ని తెలియజేయాలనే ఈ వీడియో చేస్తా ఉన్నాం. మీరు ఈ విషయాల్లోకి వెళ్లే ముందు ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ అంశం గురించి మీరు ఏం భావిస్తూ ఉన్నారనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేసినట్లయితే అభిప్రాయం అనేది అనేక మందికి వ్యక్తపరచుటకు అవకాశం ఉందనేది గమనించండి. అయితే ప్రియులారా, మొదటిగా ప్రభుత్వాలను ఎన్నుకునేవాడు దేవుడు. ఇక్కడ మనకి ప్రజలు ఎన్నుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటది, కానీ ప్రజలు ప్రజాస్వామ్యాన్ని నడిపించేవారు అన్నది వాస్తవమే. కానీ ఏ రోజు ఏ రాజు రాజ్య పరిపాలన చేయాలి అనేది మన రాజు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు డిసైడ్ చేస్తారు. ఇండియాలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అయితేనేంటి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేంటి, ప్రపంచంలో ఉన్న ఏ ప్రభుత్వమైనా అది దేవుడే దాన్ని స్థిరపరిచాడు అన్న వాస్తవాన్ని మొదటిగా గుర్తించండి. అయితే ప్రియులారా, ఎవరు కూడా పోలీసు వారి మీద ఇష్టానుసారంగా కామెంట్స్ చేయకండి, ప్రభుత్వాలను దూషించకండి. మూడు, కొంతమంది మీకు ఇప్పుడు ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా పోలీసు వారు వెలిబుచ్చిన అభిప్రాయం కనుక మీకు నచ్చలేదు, న్యాయము జరగలేదు అనిపిస్తే శాంతియుతంగా మీ మాటలను మీరు ప్రకటించండి. రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవరు కూడా చేయకండి. ఎందుకంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం వల్ల పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోతే జరిగిన నష్టము కంటే యువత చెడిపోతారు, ఇంకా ఎక్కువ నష్టం అవుతుంది అనేది మొదట దృష్టిలో పెట్టుకోండి. అయితే పిల్లరా, మరి విషయము చాలా మందికి అందే ఉంటుంది. అయితే గౌరవ ఐజీ గారు అలాగే ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వారు చెప్పారు, వివిధ రిపోర్ట్స్ ని మేము బేరీజు వేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ను, ఫోరెన్సిక్ రిపోర్ట్ను, అలాగే మరి ప్యాథాలజీ రిపోర్టు, మరి వివిధ శాఖలకు చెందిన రిపోర్ట్లను మేము పరిగణలోనికి తీసుకొని మేము ఇక్కడ తేలుతున్న విషయం ఏమిటంటే ఇది డ్రంక్ అండ్ డ్రైవ్గా వారు తేల్చడం జరిగింది. వారి అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. పగడాల ప్రవీణ్ కుమార్ గారు ప్రమాదవశాత్తు చనిపోయారని అధికారికంగా గౌరవ ఐజీ గారు, గౌరవ ఎస్పీ గారు మరి ప్రకటించడం జరిగింది. అయితే వారు మొదటి నుంచి ఆఖరి దాకా మరి వారి ఇంటి దగ్గర నుండి ప్రయాణమైన మొదలు వారు గమ్యస్థానంలో ఎక్కడంటే వారు మరి చనిపోయారు, మేబీ యాక్సిడెంట్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, అక్కడి వరకు కూడా ఆ యొక్క ప్రయాణాన్ని మరి వివిధ సీసీటీవీ ఫుటేజీల ద్వారా వారు తెలియపరచడం జరిగింది. అయితే ప్రియులారా, సీసీటీవీలు కనుక మనము గమనించినట్లయితే అవి వాస్తవానికి కొత్త సీసీ ఫుటేజ్లు అయితే ఏమీ కాదు. ఇన్నాళ్ళు మరి సోషల్ మీడియాలో ఏవైతే చక్కర్లు కొడతా ఉన్నాయో, అనేక మంది అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారో అవే సీసీటీవీ ఫుటేజ్లను మరి గౌరవనీయులు పోలీసు వారు రిలీజ్ చేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఇది చూశాక కూడా, వారు ధృవీకరించాక కూడా క్రైస్తవులకు చాలా అనుమానాలు ఉంటే ఉండి ఉండవచ్చు, కాదంటలేదు. కానీ ఎవరు తొందరపడకండి, పెద్దలు ఉన్నారు. ఆ పెద్దలు వారి విషయాన్ని బేరీజు వేసి వారికి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే రాతపూర్వకంగా అంటే అఫీషియల్గా పోలీసు వారికి తెలియజేసే ప్రయత్నం చేస్తారు. అయితే పిల్లలు, చూపించిన సీసీ ఫుటేజ్లు ఏవైతే ఉన్నాయో మరి ఆ బార్ షాపులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు కూడా అవి అఫీషియల్లే అని ఇప్పటికీ మరి ఐజీ గౌరవనీయులు మరి వారు కూడా ప్రకటించడం జరిగింది, చూపించడం జరిగింది. అయితే పిల్లరా, మరి ఇదంతా కూడా జరుగుతూ ఉండగా మరి అక్కడ ఉన్న ప్రెస్ వారు ప్రశ్నించారు, కొన్ని ప్రశ్నలు ఐజీ గారిని అడిగారు. సార్, మరి సీసీటీవీ ఫుటేజెస్ అన్ని కరెక్ట్ అని చెప్తా ఉన్నారు కదా, మరి వివిధంగా హైదరాబాద్లోను, కోదాడ, విజయవాడ దగ్గర, అలాగే ఏలూరులో పగడాల ప్రవీణ్ కుమార్ గారు మరి మందు బాటిల్స్ కొన్నారని మీరు వ్యాఖ్యానించారు కదండి, మరి ఆయన మందు బాటిల్ కొన్నారు కరెక్టే, మరి ఆయన త్రాగినట్టు ఎక్కడైనా సీసీటీవీ ఫుటేజ్ ఉందా, త్రాగినట్టు ఎక్కడైనా రుజువులు ఉన్నాయా అని ప్రశ్నించినప్పుడు గౌరవ ఐజీ గారు మరి క్రిస్టల్ క్లియర్ ప్రూఫ్ అయితే త్రాగినట్టుగా మాకు ఎక్కడా లేదు. అయితే ఆ విజువల్స్ లో ఆయన ప్రయాణము చేస్తున్న ఆ పద్ధతిని బట్టి, ఆయన ఫోన్ ద్వారానే ఫోన్ పే వెళ్ళిన ఆ విధానాన్ని బట్టి ఆయనే పర్చేస్ చేసినట్టుగా మేము నమ్ముతా ఉన్నాం. ఖచ్చితంగా మరి ఆయన త్రాగినట్టే మరి వారు నమ్ముతా ఉన్నట్టుగా విషయాలను చెప్పడం జరిగింది. అయితే పిల్లల సీసీటీవీ ఫుటేజెస్ అన్నింటినీ పరిశీలిస్తే మొదటి నుంచి ఆఖరి దాకా మనం ఏవైతే సీసీ ఫుటేజ్ చూస్తా ఉన్నామో వాటన్నిటిని కూడా వారు రిలీజ్ చేశారు. అయితే 5 గంటలు, ఇంకా 5 గంటలకు కొంచెం ముందు రామవరప్పాడు చెక్ పోస్ట్ దగ్గరకు పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోయాక క్షమించండి, పగడాల ప్రవీణ్ కుమార్ గారు రామవరప్పాడు చెక్ పోస్టుకు చేరుకున్నాక మనం టీవీల్లో ఎన్నాళ్ళు చూసాం, ట్రాఫిక్ పోలీసు వారు గౌరవనీయులు సుబ్బారావు గారు ట్రాఫిక్ ఎస్ఐ గారు వారితో మాట్లాడారని, ఒక టీ స్టాల్ అబ్బాయి మరి అతని దగ్గరికి వెళ్ళి ఆయన టీ తాగారని, ఆయన మాట్లాడారని అవన్నీ కూడా మనం టీవీలో చూసాం. ఇదే విషయాన్ని గౌరవ ఐజీ గారు, ఎస్పీ గారు కూడా ధృవీకరించడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, రామవరప్పాడు చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చిన తరువాత అక్కడ జరిగిన విషయము మరి వారు పోలీసు వారు అలాగే టీ స్టాల్ అబ్బాయి ఇంకా ఇతరులు ఇచ్చిన వాంగ్మూలాన్ని బట్టి, వారు చెప్పిన విషయాలను బట్టి అక్కడ ఏం జరిగిందో వారు తెలుసుకున్నట్టుగా అయితే మరి గౌరవ ఐజీ గారు తెలియజేశారు. అయితే 5 నుంచి మరలా ఆయన బయలుదేరి రామవరప్పాడు నుంచి ప్రయాణం వెళ్ళేదాకా 4 గంటల మధ్యన మరి వారికి ఏ సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదని క్లియర్గా చెప్పారు. ఆ 4 గంటల్లో ఏం జరిగిందో ఏ సీసీటీవీలో రికార్డ్ అవ్వలేదని క్లియర్గా పిక్చర్ అయితే లేదని ఆయన చెప్పారు. కానీ గౌరవ సుబ్బారావు గారు ట్రాఫిక్ పోలీస్ వారు, అలాగే ఆ టీ స్టాల్ అబ్బాయి, ఇతరులను అక్కడ ఇన్వెస్టిగేషన్ మేము చేశాము. వారిచ్చిన వాంగ్మూలాన్ని బట్టి, వారు నోటితో మరి ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మేము ధృవీకరించుకున్నాము. ఆయన సుమారుగా 3 గంటల పాటు మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారు అక్కడే ఆ స్థలంలోనే ఉన్నారని వారు నమ్ముతున్నట్టుగా క్లియర్గా తెలిసింది. అయితే ప్రియులారా, అక్కడ ఆయన మందు త్రాగినట్టుగా మరి క్లియర్గా అయితే మా దగ్గర ఏమీ ఎవిడెన్స్ లేదని పోలీసు వారు చెప్పారు. అలాగే రామవరప్పాడు చెక్ పోస్ట్ దగ్గర 4 గంటలు అసలు ఆయన ఏమయ్యారు, రామవరప్పాడు అక్కడ ప్రవేశించిన కానించి తిరిగి మరి పొట్టిపాడు ఈ చెక్ పోస్టులు దాటే వరకు మధ్యలో 4-5 గంటల వ్యవధి ఉంది, ఏమయ్యారు అనేది ప్రశ్నార్థకం. ఆ మధ్యలోనే ఏదైనా జరిగి ఉంటుంది అనేది చాలా మంది మరి అడుగుతా ఉన్న ప్రశ్న. దానికి గౌరవ ఐజీ వారు చెప్పింది ఏమిటంటే, ఆయన అక్కడే పడుకున్నారు, అక్కడే ఉన్నారు, ఇదైతే కన్ఫామే అని కన్ఫామ్గా ఆయన చెబుతున్నప్పటికీ దాన్ని ధృవీకరించడానికైతే మరి ఏ సీసీటీవీ ఫుటేజ్ను కానీ వారు చూపించలేదు. అలాగే మరి పోలీసు వారు ఇంతకు ముందు మనం చూసాం కదా, ఒక బుల్లెట్ పక్కన ఆయన తల దించుకుని మాస్క్ పెట్టుకుని ముఖం కూడా కనిపించట్లేదు కదా, ఆ ఫోటో ఏదైతే ఇంతకు ముందు రిలీజ్ చేశారో అదే ఫోటోని రిలీజ్ చేశారు. మరి అడిగినప్పుడు కూడా అక్కడ వేరే సీసీటీవీ ఫుటేజ్ లేవు, అయితే ఖచ్చితంగా ఆయన 3.5 గంటల పాటు ఇక్కడే ఉన్నారు అని ఆయన ధృవీకరించడం జరిగింది. అయితే పిల్లల 8:30 9 ఆ ప్రాంతము ఇంకా ముందస్తా ఉండే కొలిది ఆయన బయలుదేరి పొట్టిపాడు అలాగే కొవ్వూరు ఈ చెక్ పోస్టులన్నీ కూడా దాటుకొని 11 గంటలు ఆ పై సమయము వరకు కూడా మరి ఆయన ప్రయాణము చేస్తూ ప్రమాదవశాస్తు మరి ఆయన ఆరోగ్యము అంటే బహుశా డ్రింక్ చేశారని వారు నమ్ముతా ఉన్నారు కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ గానే వారు పరిగణిస్తూ ఉన్నారు. ప్రమాదవశాత్తు ఆయన చనిపోయినట్టుగా వారు ధృవీకరించారు. అయితే ఇంతకుముందు మనము కొన్ని ప్రశ్నలు లేవనెత్తాం కదా మన సహోదరులు, దాన్ని ప్రెస్ వారు కూడా అడిగారు, సార్ మరి చనిపోయారని మీరు చెప్తా ఉన్నారు, మనిషి పైకి బండి ఎలా వస్తుందండి అని వారు అడిగినప్పుడు ఐజీ గారు చెప్పిన సమాధానం ఏమిటంటే, గౌరవనీయులు మరి ఆయన క్రింద అయితే పడిపోయారు, అక్కడ మరి బ్యాలెన్స్ తప్పు ఏం తప్పు ఆయన కింద పడిపోయారు, అక్కడ రాళ్ళు ఉండుట చేత ఆయనకి గాయాలవటం జరిగింది, ఆ కారణం చేత బుల్లెట్ స్లైడ్ అయిపోయి మరి వారి మీద పడిపోయింది అని ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ సమాధానము మరి అందరినీ సాటిస్ఫై చేస్తుందా లేదా అన్న విషయము నాకైతే తెలీదు. అయితే ఖచ్చితంగా ఇంకా చాలా అనుమానాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది, నేను కాదంటలేదు. కానీ ఏదైనప్పటికీ అనుమానం అడగటంలో తప్పు లేదు, న్యాయం అడగటంలో తప్పు లేదు. అయ్యా మరి ఇది ఇలా ఉంది కదా, మరి ఇట్లా జరుగుతూ ఉంది కదా, మరి మా దీని విషయంలో మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయని వెలిపుచ్చటంలో తప్పు లేదు. ఏది అడిగినా గౌరవనీయంగా మర్యాదపూర్వకంగా వారికి మర్యాదనిస్తూ ప్రభుత్వం వారిని మనము మరి ఒక పాజిటివ్ దృక్పథంతో అడగాల్సిన అవసరత ఉంది. అయితే ప్రియులారా, ఈ అన్ని రిపోర్ట్స్ను బేస్ చేసుకుని అనుమానాలు ఇంకా చాలా ఉన్నాయి, లేవంటలేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా జరుగుతూ ఉంటాయండి, ఏది నమ్మేవారు వారు నమ్ముతారు. మనకు తెలుసు ముంబైలో అప్పుడు సినిమా హీరో అయిన సుశాంత్ సింగ్ రాజ్పుట్ యొక్క మర్డర్ జరిగింది. అయితే చనిపోయాడు ఆయన, క్షమించండి, ఆయన చనిపోయిన తర్వాత చాలా మంది మర్డర్ మర్డర్ అన్నారు. తర్వాత బాంబే పోలీస్ దాన్ని నిర్ధారించారు, ఏమనంటే అది ఆత్మహత్య అని నిర్ధారించడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా మంది నమ్మలేదు, సిబిఐ అని అదని ఇదని మరి ఎంక్వైరీలు వేశారు. మరి ఎంక్వైరీలు చేసే సంవత్సరం తర్వాత కూడా మరి వారు అది ఆత్మహత్య అని నిర్ధారించారు. అది కరెక్టా కాదా మనకు తెలియదు. ఇప్పటికి కూడా చాలా మంది అది ఆత్మహత్య కాదని నమ్మే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇది ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో మనం బ్రతుకుతా ఉన్నాం. ప్రతి వారు కూడా వారి వారి దృక్పథంలోనే న్యాయాన్ని చూసే ప్రయత్నం చేస్తారు. ఎవరికి వారికి ఏది ఒకవేళ ఏదైనా నిజమైనా కూడా సంపూర్ణంగా నమ్మేటటువంటి పరిస్థితి ప్రజలలో ఈ రోజుకైతే లేదు. అయితే ఇప్పుడు మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారికి ఏం జరిగింది? మనమైతే ఇప్పటి వరకు నాతో సహా మనం అందరూ కూడా ఆయన ఖచ్చితంగా సహజంగా మరణించలేదు అనేది నమ్మాం. అయితే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు దానికి విభిన్నంగా రిపోర్ట్ ఇచ్చారు. మరి ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఒకటి మొదటగా తొందరపాటు అయితే పడకూడదు. వారు ఇచ్చిన దాన్ని విశ్లేషిస్తూ ఇంకా మనకు ఏమైనా అనుమానాలు ఉన్నాయంటే వారికి గౌరవనీయంగా తెలియపరిచే ప్రయత్నం చేయాలి. మరి మన పెద్దలు ఉన్నారు చాలా మంది, వారు కూడా మరి రేపు ఎల్లుండా మరి ఏమైనా మీటింగ్స్ పెట్టుకుని ఏమైనా ఆలోచన చేసి ఏం చేయాలనేది వారు కూడా ఒక మరి మార్గానికి ఒక కంక్లూజన్కి అయితే వచ్చేటటువంటి అవకాశము ఉంది. కాబట్టి ప్రియులారా, ఇదండి విషయము. గౌరవనీయులైతే వారు మనం అనుకుంటున్నట్టుగానే అఫీషియల్గా వారు తేల్చేయటము జరిగింది. అఫీషియల్గా వారిది మరి డ్రంక్ అండ్ డ్రైవ్ అని it's a మర్డర్ అని వారు అభిప్రాయపడ్డారు. కాబట్టి మీరేం ఫీల్ అవుతా ఉన్నారు? ఖచ్చితంగా ప్రియులారా కింద మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఓటేసేవారు మా అభిప్రాయం అవసరమా అని చెప్పి ఓటేయటం మానేస్తారు. నేను ఒక్కడిని ఓటేయకపోతే ఏమన్నా ప్రభుత్వాలు మానేస్తాయని, అది ఎంత తప్పో. ఈ ప్రజాస్వామ్య యుగంలో మీరు ఏది భావించినా సరే, అది మంచి అని భావించినా చెడ్డని భావించినా ఏదైనా మనకు ఇండివిజువల్ రైట్ ఉంది. మన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేసేటువంటి స్వేచ్ఛ మనకు ఉంది. కాబట్టి మీ కామెంట్ని అయితే మరి మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇప్పటికైతే మరి పోలీసు వారు ఇన్నాళ్ళు ఏదైతే సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయో ఆ విషయాలన్నింటినీ కూడా అఫీషియల్గా ధృవీకరించారు. ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుగా మరి ఆయన ప్రమాదవశాత్తు చనిపోయినట్టుగా అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఇంకా మన అందరం కూడా మనం ఏం నమ్ముతాం అనేది ఇంకా ఎవరి దాన్ని బట్టి అది ఉంటుంది. కాబట్టి ఏం చేసినా కూడా మర్యాదపూర్వకంగా మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ న్యాయము జరిగిందా లేదా, ఒకవేళ న్యాయం జరగకపోయినా, ఒకవేళ మనం అనుకుంటున్నది నిజమయ్యి అయినా కూడా న్యాయం జరగలేదు అనుకుందాం ఒకవేళ, అయితే ప్రియులారా పరలోక కోర్టు అనేది ఉంది, యేసుక్రీస్తు ప్రభుల వారి న్యాయస్థానం అనేది ఉంది. ఈ భూలోకంలో ఒకవేళ పొరపాటున ఎవడైనా తప్పించుకున్నా పరలోక కోర్టులో కూడా మాత్రము ఎవరు కూడా తప్పించుకోరు, తప్పించుకునేటటువంటి అవకాశం ఉండదు. సంయమనం పాటించండి. పెద్దలు ఏం డిసైడ్ చేస్తారని చూద్దాం. పోలీస్ వారు అయితే అఫీషియల్గా ధృవీకరించారు. ఈ విషయము మీకు అవగతము చేయాలనే మరి లైవ్లోకి రావటం జరిగింది. మరి చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. Thank you very much. Bye bye.